శ్రీ నన్నపనేని రాజశేఖర్ గారి జ్వాలామణుల 40 జ్వాలామణుల కథామాలికలో ఆఖరి కథ సుధాతాయి జోషి 40వ కథ. ఈమె గోవాకి సంబంధించిన. మనకి భారతదేశానికి స్వాతంత్ర్యం 1947 ఆగస్టు 15న వచ్చినా గోవా మన దేశంలోదే అయినా గోవాకి మాత్రం అప్పుడు స్వాతంత్ర్యం రాల. భారతదేశంలో ఉన్నటువంటి 560 సంస్థానాలలో సుమారుగా అన్నిటినీ కూడా 3 సంస్థానాలు తప్పితే మిగతా అన్నిటి వాళ్ళందరూ సర్దార్ వల్లభాయ్ పటేల్ సూచన మేరకు అందరూ వాళ్ళందరికీ వాళ్ళే వచ్చి భారతదేశంలో విలీనమయ్యారు. కానీ జునాగఢ్, హైదరాబాదు, కాశ్మీరు మనకి కలవల. అప్పుడు జునాగఢ్ని అలాగే హైదరాబాద్ సంస్థానాలని పోలీసు చర్య ద్వారా కలిపేసుకున్నారు మన వాళ్ళు పటేల్ గారి ఆధ్వర్యంలో. ఆ తర్వాత నెహ్రూ గారు స్వీకరించినటువంటి కాశ్మీర్ మాత్రం ఇప్పటిదాకా కూడా ఆ రావణ కష్టంలాగా అలా మనం 370 ఆర్టికల్ తొలగించే వరకు కూడా అక్కడ అశాంతి అలా కొనసాగిందన్నమాట. అయితే ఈ గోవాని ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించాల ఆ సమయంలో గోవాని పోర్చుగీస్ వారు పరిపాలించారు. కాబట్టి పోర్చుగీస్ వారు మనకి ఇంకా దాన్ని అప్పచెప్పలే. ఆంగ్లేయులైతే భారతదేశాన్ని నుంచి తొలగిపోయారు అంతే. 1961 దాకా, డిసెంబర్ 19 దాకా పోర్చుగీస్ వారి ఆధ్వర్యంలోనే గోవా పరిపాలన జరిగిందనమాట. అంటే ఆగస్టు 15 47 ఎక్కడ, డిసెంబర్ 19 1961 ఎక్కడ, అంటే సుమారుగా 14 సంవత్సరాల పాటు. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత 47 14 61 అవుతుంది కదా, 1961 1947కి 14 కలిపితే 1961 అవుతుంది. అంటే 14 సంవత్సరాల పాటు గోవా వాళ్ళు భారతదేశంలో లేరు అన్నమాట, పోర్చుగీస్ వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉన్నారు. అలాగే ఇక్కడ సూరి కుటుంబానికి చెందినటువంటి ఉయ్యూరు వ్యక్తి కూడా ఈ గోవా స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నాడు. ఆయన కూడా అక్కడ ప్రాణాలు అర్పించాడు. ఆయన శిలా విగ్రహం అటు ఉయ్యూరులో ఓ చోట ఉంది. అలాగే ఈమె ఈ సుధాతాయి జోషి గారు ఈ గోవా స్వాతంత్ర సంగ్రామంలో చురుగ్గా పాల్గొన్నారన్నమాట. అప్పుడు ఒకసారి ఈమెని జడ్జి గారు ప్రశ్నించాడు, అసలు గోవా భారతదేశంలోనే ఎందుకు ఉండాలి అని కోరుకుంటున్నారని జడ్జి గారు ప్రశ్నించారు. అప్పుడు ఏమందంటే అద్భుతమైన సమాధానం ఇచ్చిందనమాట. అసలు గోవాని ప్రత్యేకంగా భారతదేశంలో చేర్చాల్సిన అవసరమే ఉంది, ఇది శతాబ్దాల పాటు భారతదేశంలో భాగమే, మీరే దాన్ని విభజించారు కాబట్టి అది భారత్లో అంతర్భాగం అవ్వాలని సమాధానం ఇచ్చిందనమాట.
ఈ మాట ఎవరు అడిగారంటే గోవా చివరి గవర్నర్ జనరల్ అయిన జనవర్ మాన్యువల్ అంటోనియో వాస్సలో డిసిల్వా ఈయన అన్నాడు. ఈయన లొంగిపోయేలా చేసేందుకు భారత సాయుధ దళాలు, ఈయన అక్కడ గవర్నర్ జనరల్, ఈయన న్యాయమూర్తి కాదు, ఈయనని మీద భారత సాయుధ దళాలు 36 గంటల ఆపరేషన్ని నిర్వహించి అప్పుడు గోవాకి విముక్తిని కలిగించారనమాట. ఈమె 1918లో గోవాలో ఉన్నటువంటి ప్రియాల్ అనే గ్రామంలో ఒక సాంప్రదాయ కుటుంబంలో జన్మించింది. ఈమెకి విద్య లేదు చిన్నప్పుడు. 13 సంవత్సరాల వయసులోనే పెళ్లి చేశారు. పూనాకి సంబంధించినటువంటి మహాదేవ్ శాస్త్రి జోషితో ఆమెకు వివాహం అయ్యింది. ఈ మహాదేవ్ జోషి గారు స్వతహా గొప్ప సంస్కృత పండితుడు. సంస్కృత సాహిత్యానికి తలమానికమైనటువంటి భారతీయ సంస్కృత కోష్ని, అంటే కోష్ అంటే డిక్షనరీ లాంటిది, శబ్దార్థ రత్నాకరం, శబ్దాలకు అర్థం చెప్పేటువంటిది అనమాట, డిక్షనరీ లాంటిది. ఆ సంస్కృత కోష్ని ఆయన సంకలనం చేశారు. అంటే అన్ని సంస్కృత భాష డిక్షనరీని తయారు చేశారనమాట. మనకి తెలుగులో ఇంగ్లీష్ నుంచి తెలుగుకి శంకర్ నారాయణ డిక్షనరీ అనేది మనకు బాగా ప్రముఖమైన పేరు. అలాగే తెలుగు నుంచి తెలుగు కూడా మనకి శబ్దార్థ రత్నాకరమైన ఒక పదకోశం అది ఉంది. ఇప్పుడు ఈయన ఈ జోషి గారు సంస్కృత కోశని సంకలనం చేశారనమాట. అంటే కూర్చారనమాట. అక్షర క్రమంలో ప్రతి పదానికి సంస్కృతంలో అర్థాన్ని చెబుతూ అక్షర క్రమంలో కూర్చుందాన్ని మనం డిక్షనరీ అంటాం. వివాహం అయింది కదా ఈమెకి 13 ఏళ్ళకి. ఆమెకు ఇద్దరు సవతి కుమార్తెలు ఉన్నారు. అంటే అంతకుముందే జోషి గారికి పెళ్ళి అవటం, ఆ భర్తని ఆమె భార్య ఆయన భార్యను కోల్పోవటం, ఆయనకు రెండో భార్యగా ఈమె రావటం, అందుకని సవతి కుమార్తెలని అత్తగారిని చూసుకోవాల్సిన బాధ్యత ఈమె ఆనందంగా స్వీకరించింది. మహారాష్ట్రలో సాధువుల నుంచి, అలాగే కవుల రచనల నుంచి, ఇతిహాసాలు సహా ఇతర గ్రంథాల నుంచి ఆమె స్వీయ అభ్యాసం కొనసాగింది. అంటే భారత భాగవత రామాయణాలు, భగవద్గీత, అలాగే నాలుగు వేదాలు, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా మనకి కావలసిన ఉన్నాయి గ్రంథాలు. ఆ గ్రంథాలన్నిటినీ స్వీయంగా సొంతంగా ఆమె అభ్యసించింది. దీనితో ఆమె దృక్పథం చాలా విశాలమైందనమాట. అది ఇన్ని చదవటం వలన గోవా నేషనల్ కాంగ్రెస్ పూనా విభాగానికి అధిపతిగా ఈమె భర్త అయిన మహాదేవ్ జోషి గోవా విముక్తి ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. అంటే గోవా నేషనల్ కాంగ్రెస్ అనేది స్థాపించారు ఎప్పుడే ఈ మిగతా చోట్ల స్థాపించినట్టుగానే అది పూనా విభాగానికి ఈయన అధిపతి అయ్యాడనమాట, ఈ సుధాతాయి జోషి గారి భర్త. ఆయన ఒక ఉద్యమంలో పాల్గొనడానికి గోవా వెళ్ళాల్సి వచ్చింది ఒకసారి. అయితే అప్పటికే ఆయనకి శస్త్రచికిత్స జరిగింది. అందుచేత ఆయన్ని పంపదలుచుకోలేదు సుధాతాయి జోషి. నేనే వెళతానంది. ఇంకేముందంటే నేను అగ్నిలో అయినా దూకటానికి సిద్ధంగా ఉన్నాను, అందుకని అసలు మీ అనుమతి కూడా లేదని భర్తతోనే అని తాను నిర్ణయం తీసుకుని నా నిర్ణయమే అంతిమమైందంటే కూడా ఖరాఖండిగా చెప్పేసింది భర్తకి. అంటే భర్త ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి, భర్త ప్రాణాలను కాపాడుకోవటానికి, అవసరమైతే తన ప్రాణాలని ఇవ్వటానికైనా సిద్ధపడిందన్నమాట. అంత దృఢంగా నిశ్చయంగా భర్తతో చెప్పింది. ఇక మార్చలేము మనం ఎవరో అనుకున్నారు కుటుంబ సభ్యులు. ఆ తర్వాత ఈ విషయాన్ని మహాదేవ్ శాస్త్రి జోషి గారే తన ఆత్మకథ అయినట్టు ఆత్మ పురాణంలో చెప్పారు తన భార్యను గురించి. ఆయన ఆత్మ పురాణం అనే ఒక కథ రాసుకున్నారు. ఆయన మరి సంస్కృత భాషా పండితుడు కదా, అందు పదకోశాన్ని కూడా తయారు చేశాడు కదా సంస్కృత డిక్షనరీని. అందుచేత ఆయన ఆత్మకథ రాసుకుంటూ అందులో తన భార్య యొక్క ముఖ్యమైన ఈ విషయాన్ని అందులో ఉదహరించారు ఆయన. ఇక ఏప్రిల్ 1955లో సుధాతాయి మొదటిసారిగా గోవా కాంగ్రెస్ సమావేశాన్ని నిర్వహించింది. ఎక్కడంటే మసాబు అనే గ్రామంలో. ఆమె ప్రియాల్లో అనే గ్రామంలో జన్మించింది. మపుసా గ్రామంలో ఈ గోవా కాంగ్రెస్ సమావేశాన్ని నిర్వహించింది. ఆమె ప్రసంగం ప్రారంభించింది. వెంటనే దాన్ని ఆపడానికి ఒక పోలీస్ అధికారి వచ్చేసాడు అక్కడికి. ఆమెకు తుపాకీ కూడా గురిపెట్టాడు. అసలు సమయంలో కొంతమంది కార్యకర్తలు, ఈ గోవా కాంగ్రెస్ కార్యకర్తలు జెండాని, జాతీయ జెండాని ఎగరవేస్తూ జై హింద్ అంటూ కూడా నినాదాలు చేస్తూ ఉన్నారు. ఆమె తన ప్రసంగాన్ని అట్ట కొనసాగిస్తూనే ఉంది. తుపాకీ గురిపెట్టినా దానికి దడవల, పారిపోల. అప్పుడు సుధాతాయిని చివరికి అరెస్ట్ చేశారు. కాల్చల, కాల్స్తామని బెదిరించారు, కానీ అరెస్ట్ చేశారనమాట. అలాగే ఆ బెదిరింపు కూడా లొంగకపోతే అరెస్ట్ చేశారు. వాస్తవానికి మాతృభూమిని విదేశీ పాలన నుంచి స్వేచ్ఛా దిశగా నడిపించే ఉద్యమంలో ఆమెతో పాటు ఆమె కుటుంబం మొత్తం పాల్గొందన్నమాట. కొంతకాలం తర్వాత స్వరాజ్య ఉద్యమంలో పాల్గొన్నందుకు ఆమె సోదరి ఆశాతాయి, అలాగే ఆమె సోదరుడు ఘనశ్యాం పడికే, వీళ్ళిద్దరిని కూడా పోర్చుగీసు అధికారులు అరెస్ట్ చేశారు.
6 నెలలు జైలు శిక్ష వేశారు. ఆ తర్వాత ఆ 6 నెలల జైలు శిక్ష సమయంలోనే న్యాయమూర్తి గారు అడిగారు అనమాట, గోవాకి అసలు గోవాని భారతదేశంలో ఎందుకు ఉండాలి అని కోరుకుంటున్నామని అడిగితే అప్పుడు చెప్పిందండి, శతాబ్దాలుగా ఇది భారతదేశంలో భాగమే, మీరు వచ్చి దీన్ని విభజించారు కాబట్టి ఇది భారతదేశంలో ఉండాలని ఆమె అద్భుతమైన సమాధానం చెప్పిందని ఇందాక మొట్టమొదటిలో చెప్పుకున్నాం కదా. కాబట్టి మిమ్మల్ని ఈ భూమి నుంచి తొలగించిన తర్వాతే గోవా స్వయంచాలక భారతదేశంలో భాగం అవుతుంది, అంటే స్వతంత్ర భారతదేశంలో భాగం అప్పుడే అవుతుంది కాబట్టి మిమ్మల్ని తొలగించాల్సిందే అని చెప్పింది అక్కడ. అంత ధైర్యంగా చెప్పింది అన్నమాట జడ్జి గారి ముందు. ఆ తర్వాత న్యాయమూర్తి గారు క్షమాపణ చెప్పమని కోరారు. ఆమె మీద ఒత్తిడి తీసుకురావడానికి కూడా ప్రయత్నించారు. అంటే ఏమో ఒత్తిడి అంటే మీ పిల్లల్ని జైల్లో పెడతాం, ఇంకా మిగతా వాళ్ళని జైల్లో పెడతాం, లేకపోతే నీకేమేమో బాధలు పడతావు అది ఇదని అనేక రకాల ఒత్తిళ్ళు చేస్తారు కదా. అలాంటి ఒత్తిళ్ళు ఎన్నో వచ్చి ఉంటాయి ఆమెకి. అయినా ఆమె ఏమి వెనుదిరగల, నేనేమి క్షమాపణ చెప్పను అని. అయితే మీరు గోవా తిరిగి రాకుండా మిమ్మల్ని బహిష్కరిస్తున్నాను అన్నాడు ఆయన. ఇది నా మాతృభూమి, నువ్వెవరు నన్ను బహిష్కరించడానికి, నేను ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళగలనంది. అంటే మీరు ఏదో ఆపుతాగాను బలవంతంగా నన్ను ఆపడానికి ప్రయత్నిస్తారేమో, నేను ప్రాణాలకైనా తెగిస్తాను కానీ నేను గోవా రాకుండా మళ్ళీ ఉండను, వస్తాను అని. ఆ తర్వాత అంది, ఏదో నా కుటుంబాన్ని ఏదో మీరు భయపెడతారు అనుకున్నారో, నా కుటుంబాన్ని గురించి ఆందోళన చెందే అవసరం కూడా లేదు అంది. ఈ సమయంలో నాకు నా కుటుంబం కంటే నా దేశమే ముఖ్యము అంది. మీరు కోరుకున్న శిక్షను నాకే వెయ్యండి, అంతే తప్ప నేను ఎప్పుడు కూడా క్షమాపణ చెప్పనని ఖరాఖండిగా చెప్పేసింది ఆయనకి. మీ దయ కూడా నాకు అవసరం లేదండి అంటూ గర్జించింది అనమాట. అప్పుడు ఎంతంటే వయసు 12 సంవత్సరాలు. 12 సంవత్సరాలు ఆమె వయసు. 13 సంవత్సరాలకే పెళ్ళైంది కదా. ఆమె 12 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు అప్పుడు. 12 సంవత్సరాలు అంటే సుమారు యావజ్జీవ ఖైదు అంటే 14 సంవత్సరాలు, అంటే యావజ్జీవ ఖైదు కంటే 2 సంవత్సరాలు తక్కువగా ఆమె శిక్ష వేశారు. మానవాతీత పరిస్థితుల్లో ఆమె జైల్లో చాలా ఇబ్బంది పడింది. అంటే చాలా హింస పెట్టారన్నమాట ఒక ఏడాది పాటు. ఈ దారుణ వైఖరికి వ్యతిరేకంగా ఆమె నిరాహార దీక్ష ప్రారంభించింది అక్కడ. ఆమె అనారోగ్యం, అలాగే ఆమె నిరాహార దీక్ష, ఈ వార్తలు బయటకు వచ్చినాయి. పోర్చుగీస్ వారిపై అప్పుడు ఒత్తిడి పెరిగింది. వినోబా భావే కూడా, భూదాన్ ఉద్యమ నిర్మాత అయినటువంటి వినోబా భావే కూడా ఆమె ధైర్యాన్ని ప్రశంసిస్తూ ఒక లేఖ రాశారు. ఆమె జైలు శిక్ష విషయం భారత పార్లమెంట్లో ప్రస్తావనకు వచ్చింది. అప్పటికి మరి మన స్వతంత్రం వచ్చింది కదా, మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత 14 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించారు కదా. అందుకని ఈ విషయం ఆమెకు జైలు శిక్ష వేసిన తర్వాత అది పార్లమెంట్లో ప్రస్తావనకు వస్తే అప్పుడు ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు చొరవ తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అసలు 14 సంవత్సరాలు ఎందుకు ఆగాడో నెహ్రూ గారు మనకు అర్థం కాని విషయం. ఇంత 560 సంస్థానాలను మనం స్వాధీనం చేసుకుంటే అదే ఆ సూర్యుడు అస్తమించనటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్నే మనం గడగడలాడించి మన స్వతంత్రాన్ని సంపాదిస్తే ఆ తర్వాత 14 సంవత్సరాలు కాలయాపన ఎందుకు చేశాడో నాకు ఇప్పటికీ అర్థం కాదు నెహ్రూ గారి కాలయాపన. సరే, చొరవ తీసుకుంటానన్నాడు ఆమెను విడిపించడానికి. భారతదేశం ఆ రోజుల్లో భారతదేశం మరియు పోర్చుగల్ మధ్య ప్రత్యక్ష దౌత్య సంబంధాలు లేవు. పోర్చుగల్ బ్రెజిల్ ద్వారా భారతదేశాన్ని సంప్రదిస్తే భారతదేశం ఏమో ఈజిప్ట్ ద్వారా పోర్చుగల్ను సంప్రదించింది. ఆమెను కలిసేందుకు భారత ప్రభుత్వం ఈజిప్ట్ అధికారినే గోవాకు పంపింది. చివరకు 4 సంవత్సరాల జైలు శిక్ష అనంతరం ఆమెను వదిలారనమాట. 12 సంవత్సరాల జైలు శిక్ష నుంచి తగ్గించి 4 సంవత్సరాలు అవగానే ఆమెను విడుదల చేశారు. ఇది భారీ దౌత్యపరమైన ఒత్తిడి వలన. ఎస్, ఆమె విడుదల తర్వాత ప్రభుత్వం ఆమెకి లోక్సభలో గౌరవ స్థానం ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. అంటే లోక్సభలో ఒక ప్రతినిధిగా, లోక్సభ అభ్యర్థిగా, ఆ పార్లమెంట్ అభ్యర్థిగా ఆమెకు స్థానం ఇవ్వటానికి ప్రయత్నించారు. అంటే కొన్ని స్థానాలు ఈ ఆటగాళ్ళకి, అలాగే కవులకు, ఇలాంటి వాళ్ళకి ప్రెసిడెంట్ ద్వారా ఇవ్వచ్చు. ప్రెసిడెంట్కి కొన్ని స్థానాలు అలా వదిలిపెడతారు గౌరవనీయులైన వాళ్ళని అలా నియమించడానికి. వాళ్ళు ఎన్నికల్లో పాల్గొపోయినా అలాంటి వాళ్ళని నియమిస్తారు. అలాగే ఈ మధ్య మన రాష్ట్రపతి గారు ఇన్ఫోసిస్ అధినేత సూర్య నారాయణమూర్తి గారి భార్య, అలాగే బ్రిటిష్ ప్రధాని అయినటువంటి ఋషి సునాక్ గారి అత్తగారు అయినటువంటి సుధామూర్తి గారిని రాజ్యసభ సభ్యులుగా నామినేట్ చేసింది సో మన గౌరవనీయ రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు. అలాగే ఇలాంటి ప్రతిభావంతులకి కొన్ని స్థానాలు ఇవ్వటానికి రాష్ట్రపతికి అధికారం ఉందన్నమాట. ఆ తర్వాత అప్పుడు అయితే ఆమె ఆ స్థానాన్ని నాకు అక్కర్లేదు అంది. లోక్సభలో గౌరవ స్థానం నాకు అక్కర్లేదు, ప్రజా జీవితం ఇంకా విరమిస్తాను, నా ఆశయం ఏదో అది నెరవేరింది, గోవాకి స్వాతంత్రం వచ్చింది, ఇక కుటుంబ సభ్యులతో గడుపుతాను అనుకుని ఆమె దాన్ని సున్నితంగా తిరస్కరించిందన్నమాట. ఆమె ధైర్యము, మాతృభూమి పట్ల నిస్వార్థ నిబద్ధత మనకు మంచి ఆదర్శాన్ని చూపిస్తుంది. అలాగే మనందరం శిరస్సు వంచి ఆమెకు ప్రణమిల్లేటట్లుగా చేసింది ఆమె నడత. స్వస్తి.